మీరు నాకు ప్రజలయుందురు, నేను మీకు దేవుడనయుందును. ఇర్మియా ముప్పై అధ్యాయం ఇరవై రెండవ వచనం. దేవుడు పరిశుద్ధుడు, మహోన్నతుడు, ఆది సంభూతుడు, జగదుత్పత్తిధారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, దేవాధి దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు. దేవుడు సెలవిస్తున్నాడు, మీరు నా ఆజ్ఞలు, నా కట్టడలు, నా విధులు అనుసరించి నడుచుకుంటే, పరిశుద్ధమును నీతి న్యాయములు కలిగి మరియు క్రీస్తు కలిగిన మనస్సును కలిగి ఉండినచో నా కుమారులు కుమార్తెలయ్యుందురు. అలాంటి వారిని నేను ఏర్పరచుకున్నాను. నేను వారికి మంచి కాపరినై జీవ జలపు ఊటల యొద్దకే నేను వారిని నడిపించెదను. వారికి నిత్యరాజ్యమును దయచేదును అని దేవుడు అభయమిస్తున్నాడు. పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి దేవుని ప్రియమైన బిడ్డగా జీవించు. పరలోక రాజ్య వారసత్వాన్ని పొందుకునేదవు. దేవుడు నిన్ను నిత్యము దీవించునుగాక. ఆమెన్.